ఆయన గురుదక్షిణగా ఆయనకు సమర్పించుకున్నారు. వారికి పాదార్పణమస్తు అని
అదేవిధంగా
తీసుకొని ఆశీర్వాదం తీసుకుంటున్నారు. అదేవిధంగా ప్రతి ఆటలో మధ్యలో తుర్కపల్లి యాదయ్య గారు కూడా చిన్న సత్కారం కూర్చేయండి.
యాదలి శ్రీశైలం గారు గురుదక్షిణగా మన బ్రహ్మంగారు నరసింహ పంతులు గారికి 100 రూపాయలు సమర్పించుకున్నారు.
సమర్పించుకొని ఎందుకంటే బ్రహ్మంగారు నరసింహ మించిన గురువు మా ఊళ్ళో ఎవరు లేరు కాబట్టి.
వీళ్ళందరికీ ఆ పంతులు గారి ఆశీస్సులు నిండు నూరేళ్ళు ఆయు ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. శ్రీ కాశీ విశ్వేశ్వర స్వాముల వారికి అల్లాల్పల్ల వీరభద్ర స్వాముల వారికి
జై. జై.
శ్రీ కాశీ విశ్వేశ్వర స్వాముల వారికి
జై.
అదేవిధంగా నిన్న రెండవ రాత్రి జరిగిన సమక్షంలో, ఈ కథ జరిగిన సమక్షంలో విరాళాలు ఇచ్చిన వారు కొంతమందికి సన్మానం చేయడం లేదు. కాబట్టి ఈ రోజు వారికి అదేవిధంగా అదేవిధంగా చింత మంజయ్య గారు 201 రూపాయలు సమర్పించుకున్నారు గురుదక్షిణగా. వారికి ఆ పంతులు గారి ఆశీస్సులు ఉండాలని కోరుచున్నాము.
Hello, hello, hello. Hello.
అదేవిధంగా
హలో.
ఈ శివభక్త సిరియాల నాటకానికి దయ్యాల బాలయ్య గారు వంతు సహాయము 5,000 రూపాయలు సమర్పించుకున్నారు. వారిని స్టేజ్ మీదకు వచ్చి రాగలరని మనవి.
హలో.
అదేవిధంగా
మన ఊర్లో గురువైన శ్రీ బ్రహ్మంగారి నరసింహ పంతులు గారికి మన ఊర్లోనే కాకుండా మన తాలూకా అయిన, మాజీ తాలూకా అయిన ఇబ్రాహీంపట్నం కానీ, గుండెలగూడెం కానీ, కందుకూరు మండలం కానీ, అన్ని ఊర్లలో బ్రహ్మంగారి చరిత్ర గురించి, బ్రహ్మంగారి పంతులు అంటే నరసింహనే అనే విధంగా మన ఊరికి మంచి పేరు తెచ్చిన శ్రీ బ్రహ్మంగారి నరసింహకు ఈ విధంగా అభినందనలు జరగడం మన ఊరి గ్రామ ప్రజలకు కానీ, మన మండలంలో ఉన్న వారికి కానీ ఆనందదాయకం.
దయ్యాల బాలయ్య గారికి గంటల కిష్టయ్య గారు శాల్వాతో సన్మానించవలసిందిగా కోరుచున్నాము.
అదేవిధంగా నల్ల రాములు గారు కొడుకు, వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ కలిసి 11,500 రూపాయలు ఇవాళ నల్లరాములు గారు జరిగింది.
సైడ్ సైడ్లో వాడే.
వారికి కూడా చిరు సత్కారంగా శ్రీ భక్త సిరియాల నాటక ప్రదర్శన సభ్యులందరూ కలిసి నల్లరాములు గారికి సన్మానించాలని కోరుతున్నాం.
నల్లరాములు గారు.
11,500 రూపాయలు సమర్పించుకోవడం జరిగింది.
అదేవిధంగా దయ్యాల స్వామి గారు ఈ శివభక్త సిరియాల నాటకానికి ఒక 1000 రూపాయలు సమర్పించుకున్నారు.
కొంచెం, కొంచెం.
దయ్యాల స్వామి గారు ఎక్కడున్నా స్టేజ్ వద్దకు రాగలరని మనవి చేస్తున్నాం.
ఓకే.
అదేవిధంగా సందపల్లి శ్రీశైలం గారు 5,000 రూపాయలు సమర్పించుకున్నారు శివభక్త సిరియాల నాటకానికి. వారిని కూడా సన్మానించవలసిందిగా కోరుచున్నాను. అదేవిధంగా దయ్యాల స్వామి గారిని సన్మానించవలసిందిగా కోరుచున్నాము.
అన్న, కొంచెం అడ్డం జరుగురే మీరు కొంచెం. ఈయన కొంచెం పక్కకు జరుగు. కొంచెం మీరు కొంచెం.
అదేవిధంగా సందపల్లి శ్రీశైలం గారిని ఈ వేదిక మీద సన్మానించవలసిందిగా కోరుచున్నాం. దయ్యాల స్వామి గారిని పోల్దా సురేష్ పంతులు గారు సన్మానించవలసిందిగా కోరుచున్నాం. అన్నా, అన్నా. అదేవిధంగా సందపల్లి శ్రీశైలం గారిని పెండ్యాల శ్రీనివాస్ గారు సన్మానించవలసిందిగా కోరుచున్నాం. మాజీ ఉప సర్పంచి పెండ్యాల శ్రీనివాస్ గారు సందపల్లి శ్రీశైల గారిని సన్మానించవలసిందిగా కోరుచున్నాము.
అదేవిధంగా జాజలి శ్రీశైలం గారు మంచి కళాకారుడు, అభినయ వాక్యుడు. ఈ శివభక్త సిరియాల నాటకానికి 1116 రూపాయలు సమర్పించుకున్నారు. వారికి ఎముకల యాదయ్య గారు సన్మానించవలసిందిగా కోరుచున్నాను. అదేవిధంగా మహమ్మద్ ఎండి చాంద్ పాషా గారు ఎక్కడున్నా స్టేజ్ వద్దకు రాగలరు. ఎండి చాంద్ పాషా. అదేవిధంగా చాంద్ పాషా గారు 2000 రూపాయలు, చాంద్ పాషా గారు 2000 రూపాయలు ఈ శివభక్త సిరియాల నాటకానికి విరాళాలు అందించినారు. వారికి కూడా ఈ స్టేజ్ వద్ద, వారు స్టేజ్ వద్దకు రావాలని కోరుచున్నాం. చాంద్ పాషా. అదేవిధంగా సురసాని ఎల్లారెడ్డి గారు, సురసాని ఎల్లారెడ్డి గారు స్టేజ్ వద్దకు రాగలరని కోరుచున్నాము. శివభక్త సిరియాల నాటకానికి 40,000 రూపాయలు సమర్పించుకున్నారు. వారు ఈ స్టేజ్ వద్దకు రాగలరని మనవి చేస్తున్నాము. సురసాని ఎల్లారెడ్డి గారు. అదేవిధంగా నల్ర నరసింహ గారు ఈ శివభక్త సిరియాల నాటకానికి 2001 రూపాయలు సమర్పించుకున్నారు. వారు కూడా స్టేజ్ వద్దకు రాగలరని మనవి చేస్తున్నాము. అదేవిధంగా మాజీ సర్పంచ్ గారు దార జంగయ్య గారు ఈ శివభక్త సిరియాల నాటకానికి 2016 రూపాయలు సమర్పించుకున్నారు. వారు కూడా ఈ స్టేజ్ వద్దకు రాగలరని మనవి చేస్తున్నాము. అదేవిధంగా కొలుకులపల్లి సురేందర్ గారు ఈ శివభక్త సిరియాల నాటకానికి 3001 రూపాయలు సమర్పించుకున్నారు. వారికి భద్ర శ్రీశైలన్న గారు ఎక్కడున్నా సత్కరించవలసిందిగా కోరుచున్నాము.
చూడండి, కొట్టి కొట్టి దాంట్లో.
దార జంగయ్య గారు ఎక్కడున్నా కానీ స్టేజ్ వద్దకు రాగలరని కోరుచున్నాము.
కాశీ విశ్వనాథ స్వాముల వారికి.
చాంద్ పాషా గారు ఎక్కడున్నా స్టేజ్ వద్దకు రాగలరని కోరుచున్నాం. ఎండి చాంద్ పాషా.
దింపుతుంది.
ఎముకల బావయ్య గారు ఈ శివభక్త సిరియాల నాటకానికి 501 రూపాయలు సమర్పించుకున్నారు. దార జంగయ్య గారిని దయాల యాదగిరి గారు సత్కరించాలని కోరుచున్నాం. అదేవిధంగా ఎముకల బాబాయ్య గారు, ఎముకల బాబాయ్య గారిని అదేవిధంగా ఎముకల బాబాయ్య గారిని జాతర శిష్యులు గారు సన్మానించవలసిందిగా కోరుతున్నాము. అన్న, పక్కకు జరగండి. సురసాని ఎల్లారెడ్డి గారిని స్టేజ్ వద్దకు రాగలరని కోరుతున్నాం. శ్రీ కాశీ విశ్వేశ్వర స్వాముల వారికి. పోల్దాస్ యాదయ్య గారు, రైటర్, పంతులు. అక్షరం రాస్తే బ్రహ్మ కూడా రాయలేడు. అంత అందంగా రాసే పోల్దాస్ యాదయ్య గారికి పోల్దాస్ సురేష్ గారు సత్కరించవలసిందిగా కోరుచున్నాం. ఓకే. శ్రీ కాశీ విశ్వేశ్వర స్వాముల వారికి, శ్రీ ఎల్లాడిపల్లి వీరభద్ర స్వాముల వారికి, శ్రీ శివభక్త సిరియాల స్వాముల వారికి.